Hello, welcome back my friends. ప్రతిరోజు చెప్పుకున్నట్టుగానే ఈరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుందాం ఈ సెషన్లో. అదేమిటంటే, no matter how hard the past, you can always begin again. No matter how hard the past, you can always begin again. అంటే నీ గతం ఎంత కష్టాలతో కూడుకుని ఉన్నదైనప్పటికీ నువ్వు మళ్ళీ మొదలుపెట్టగలవు జీవితాన్ని. జీవితానికి ఎండ్ అంటూ ఏమీ లేదు జీవించి ఉన్నంత వరకు. కాబట్టి చాలామంది పాస్ట్ని తలుచుకొని ప్రజెంట్ నెగ్లెక్ట్ చేస్తుంటారు. అరే పాస్ట్లో నేను ఎలా చేశాను, అయితే పాస్ట్లో నాకు ఈ అవమానాలు ఎదురైనాయి ఎలాగా, ఇవన్నీ ఆలోచిస్తూ ప్రజెంట్లో చేయవలసినటువంటి పనులు కూడా నెగ్లెక్ట్ చేస్తుంటారు. కాబట్టే ఈ మాటలు చెప్పవలసి వచ్చింది. గతం మనకి ఎంత దుర్భరమైనప్పటికీ గతం is past is past, గతం గతః, గతం మళ్ళా తిరిగి రాదు, అయిపోయింది. గతం గురించి కూడా మనం ఆలోచిస్తున్నంత ఇదిగా మన గురించి, మన గతం గురించి చాలామంది ప్రపంచంలో ఆలోచించరు. ఎందుకంటే ఎవరి బాధలు వాళ్ళకే ఉన్నాయి, ఎవరి వాళ్ళకే సరిపోతాయి. కాబట్టి మన గతం గురించి మనమే ఎక్కువగా బాధపడుతూ ప్రజెంట్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. కాబట్టి గతాన్ని మనం ఎక్కువగా ఆలోచించకూడదు. గతంలో ఇంకా విషాదకరమైనటువంటివి ఏమైనా ఉంటే వాటిని ఆలోచిస్తూ మనం ఉండకూడదు. గతాన్ని మళ్ళీ నిర్మించలేము. గతంలో ఉన్నటువంటి పాఠాలని మనం నేర్చుకొని ముందుకు సాగవచ్చు. కానీ గతాన్ని తలుచుకుంటూ దాన్నే తలుచుకుంటూ ప్రజెంట్ నెగ్లెక్ట్ చేయటం అనేది కూడదు. దానివల్ల ఎవరికీ ప్రయోజనం ఉండదు, నీకు ప్రయోజనం ఉండదు, పక్క వాళ్ళకి ప్రయోజనం ఉండదు. కాబట్టి గతాన్ని విడిచిపెట్టేసేయి. అది ఎంత దుర్భరమైంది అయినప్పటికీ, కష్టమైంది అయినప్పటికీ గతం గత, పాస్ట్ is past. దాంట్లోంచి తీసుకో, take some lessons if there are anything and go forward with the help of the lessons you have had from the past. అదనమాట ఈరోజు మనం చెప్పుకున్నటువంటిది. Okay, thank you, thank you very much.